కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం శ్రీ విజ్ఞాన జ్యోతి కాలేజ్ నందు స్పార్క్ చైర్మన్ సాయి సందీప్, సీఈఓ సాయి ప్రదీప్ ఆధ్వర్యంలో విద్యార్థులకు సైబర్ దాడులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుమారు మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు ఇటీవల చోటు చేసుకుంటున్న సైబర్ నేరాలు, మహిళలపై స్పై కెమెరా దాడులు, ఫెడెక్స్ కొరియర్ పేరుతో జరుగుతున్న మోసాలతో పాటు లైవ్ హ్యాకింగ్ తదితరులు సైబర్ అంశాల గురించి విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా సాయి సందీప్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇంటర్నెట్, సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సైబర్ నేరగాళ్లు అమాయకులను నిరంతరం పలు ఆన్లైన్ యాప్స్ ద్వారా మోసాలకు పాల్పడతారన్నారు. ప్రతి ఒక్కరూ సైబర్ దాడులపై అవగాహన పెంచుకోవాలని, ఏదైనా అవసరమైతే మా స్పార్క్ సంస్థను సంప్రదించాలని ఈ సందర్భంగా కోరారు. అనంతరం కాలేజీ డైరెక్టర్ వెంకటరమణ, ఉపాధ్యాయ బృందం సాయి సందీప్కు సన్మానం చేపట్టారు.
మాస్క్ ఉన్న పవరే హ్యాకర్. క్లాస్ ఎంజాయ్ చేయండి, నాలెడ్జ్ నేర్చుకోండి. ఓకే ఓకే నైస్. ఎందుకు చెప్పానంటే ఒక దగ్గర సిచ్యువేషన్ ఏదైనా జరిగింది
ఆ ఫోటోని అశ్లీలంగా పెట్టి మనల్ని వేధింపులకు గురి.
అవునా కదా? ఓన్లీ అమ్మాయికే తెలియాలా? ఎందుకు మీ పర్మిషన్ లేకుండా మీ మొబైల్ ని యాక్సెస్ చేస్తే దాన్ని సైబర్ ఫ్రాడ్ అంటారు. అర్థమైందా తల్లి? ఏంటంటే ఈ ఫ్రంట్ క్యామ్ ఆన్ అయ్యిందా, బ్యాక్ క్యామ్ ఆన్ అయ్యిందా? బ్యాక్ క్యామ్ ఆన్ అయ్యింది. ఇదే సిచ్యువేషన్ ఆ అమ్మాయికి బ్యాక్ క్యామ్ ఆన్ అయి ఉంటది. ఆ అమ్మాయి సంథింగ్ ఇప్పుడే పాపం డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది, మొబైల్ లా పెట్టుకుని సంథింగ్ ఆ క్యామ్ ఆన్ అయింది కదా, ఈ క్యామ్ అవసరం లేదనుకుంటుంది. కానీ ఈ క్యామ్ అంతా కూడా ఆ అమ్మాయి మొత్తం ఇమేజ్ అంతా కూడా క్యాప్చర్ చేస్తుంది. కాదుందా తిరుగుతూ ఉంటారు. సార్ ఒక అమ్మాయికి సిచ్యువేషన్ జరిగిందంటే నేను అప్పటికప్పుడు రావాలంటే నేను వచ్చేలోపు ఇక్కడ మనం చూసుకుంటాం, ఫ్యాన్ చూసుకుంటాం, కొంచెం షై ఫీల్ చేసామంటే we will take lot of రాసుకుంటాం. హ్యాకర్స్ ఎంతమంది, ఎన్ని టైప్స్ ఉంటారు చూడండి. ఎవరికి మీకు ఎడ్యుకేషన్ కూడా చెప్తున్నాను కాబట్టి ఎలా చెప్పాలో నాకు తెలుసు. నేను అవుతుంది. Okay okay.
నా పేరు వీర వెంకటరమణ, విజ్ఞాన జ్యోతి ఆ, కాలేజ్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. డైరెక్టర్ ఆ, ఏంటంటే ఈరోజు ఈ సభ ఆ, ఈ స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన కాలేజ్లో జరుగుతున్న ఆ, మెగా సెమినార్ ఇచ్చేసిన స్పార్క్ వాలంటీర్స్కి అలాగే చైర్మన్ గారికి అందరికీ ఆ, ఈ స్పార్క్ ఫౌండేషన్ బేస్ చేసుకుని, అంటే ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న సైబర్ అటాక్స్, అలాగే ఫొటోస్ మార్పింగ్, అలాగే అమ్మాయిలు డ్రెస్సింగ్ రూమ్స్లో పెడుతున్న స్పై కెమెరాస్, ఇవన్నిటి మీద అవగాహన సదస్సు కండక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు లైవ్గా ఫోన్ హ్యాక్ అయితే మనం ఎలా ఉండాలి ఏంటి అనే దాని మీద కూడా ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు, లైవ్ వర్క్షాప్. అలాగే ఈ సైబర్ అటాక్స్ టైంలో మీ మొబైల్కి సైబర్ అటాక్ జరిగినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, అలాగే ఆ, మీరు వెళ్ళిన షాపింగ్ మాల్స్లో ఈ హైడెన్ కెమెరాస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనే దాని మీద ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. దాని మీద ఈ లైవ్ సెషన్ జరగడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఈ స్పార్క్ ఫౌండేషన్తో ఈరోజు మా సంస్థ ఎంఓయూ కుదుర్చుకుంటుంది. సో ఫ్యూచర్లో కూడా ఈ ఇక్కడ మరిన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మా సంస్థ తరపున అన్ని విధాలా సహకరిస్తామని, అలాగే ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.